హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact@sumantv.comకి మెయిల్ చేయండి.
భారతీయ హైందవ జీవన విధానంలో తులసి మొక్కకు ఒక విశిష్ట ప్రాధాన్యం ఉంది. కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఔషధ మొక్కగా కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. సాక్షాత్ శ్రీ మహాలక్ష్మికి ప్రతిరూపంగా కొలుస్తాం తులసి మాతను. అంతేకాదు, తులసి మన భవిష్యత్తును, మన ఆరోగ్య స్థితిని కూడా అంచనా వేయగలదని చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. తులసి మొక్క ఒక్కోసారి ఉన్నట్టుండి రంగు మారడం, ఆకులు రాలిపోయి మొక్క వాడిపోవడం జరుగుతూ ఉంటాయి. అయితే వీటిని ఆధారంగా చేసుకుని మనిషికి రాబోయే ఘటనల గురించి సంకేతాలు ఇస్తుందని చెప్పుకొస్తున్నారు శాస్త్ర నిపుణులు. మరి తులసి మనకు ఇచ్చే ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. తులసి చెట్టు ఎప్పుడూ పచ్చగా ఉంటే ఇంట్లో ఆనందం, సంతోషం మన వెంటే ఉంటాయట. ఇంట్లో వారికి ఎలాంటి సమస్యలు రావని. ఇక అలాగే తులసి మొక్క బాగా పచ్చగా ఏపుగా పెరుగుతుంటే ఇంట్లో వారికి అదృష్టం కలిసి రాబోతుందని అర్థమట. భవిష్యత్తులో వారికి సంపద బాగా వస్తుంది. ఒకవేళ పచ్చగా కళకళలాడుతున్న తులసి చెట్టు ఆకులు సడన్ గా ఎండిపోతే ఆ ఇంటి యజమానికి ఆరోగ్యపరంగా కీడు జరగబోతోందని అర్థం. ఏదైనా పెద్ద అనారోగ్యం వచ్చే అవకాశం కూడా ఉంటుందని దీని అర్థం. తులసి ఆకులు అకస్మాత్తుగా రంగు మారితే ఇంట్లో వారు క్షుద్ర శక్తుల బారిన పడనున్నారని అర్థమట. ఎవరైనా గిట్టని వారు క్షుద్ర శక్తులు ప్రయోగించినప్పుడు తులసి ఆకుల యొక్క రంగు మారిపోతుంది, అంటే వాడిపోయే స్థితికి చేరుకుంటుంది. అయితే ఈ మొక్కను ఇంట్లో ఉంచుకోగానే సరిపోదు, తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. తులసి చెట్టు ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు తుంచరాదు, అలాగే తాకకూడదు కూడా. ఇంటి ముందు తులసి మొక్క ఆరోగ్యంగా ఉంటే సాక్షాత్ యమధర్మరాజు కూడా ఇంట్లోకి ప్రవేశించడని శాస్త్రవచనం. ఇక తులసి ఆకులను ఏకాదశి రోజు, ఆదివారం రోజు రాత్రి సమయాల్లో అస్సలు తుంచకూడదు. అలాగే గ్రహణ సమయాల్లోనూ వీటిని తుంచడం అరిష్టం. తులసి వద్ద రోజు దీపం వెలిగించి పూజ చేయాలి. ఇక అలాగే తులసి ఆకులు తుంచవలసి వస్తే ముందుగా తులసి అనుమతి తీసుకున్న తర్వాతే తుంచాలి. ఇక తులసి ఆకులను నోట్లో వేసుకుని నమలకూడదు, ఎందుకంటే వీటిలోని ఆమ్లం దంతాలకు హాని చేస్తుంది. కాబట్టి నీళ్లలోనో లేదంటే టీలోనో కలిపి తీసుకోవాలి. ఇక ఆరోగ్యం, మతపరమైన అవసరాలకు మాత్రమే తులసి ఆకులను తుంచాలి. అకారణంగా తుంచటం పాపం. ఎండిపోయిన ఆకులు రాలితే వాటిని ఓడ్చరాదు. ఆ మొక్క సమీపంలోనే వాటిని మట్టిలో కలిపేయాలి. తులసి మొక్క ఎండిపోతే దాన్ని నదీ జలాల్లో లేదా చెరువులలో గాని వేయాలి. అలాగే ఎండిపోయిన తులసి చెట్టు ఇంట్లో ఉంటే అస్సలు మంచిది కాదు. కాబట్టి తులసి మొక్కని భక్తిగా పూజించడమే కాదు, తులసి మొక్క ఆరోగ్యంగా కూడా ఉండేలా చూసుకోవాలి. మీ జీవితంలో జరిగే మార్పులు తెలుసుకోవాలి అంటే తులసిలో మార్పులు చూస్తూ ఉండండి. అలాగే ఆ తులసి తల్లిని పూజించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.